Hi, hello, welcome to my channel The Daily Woman. ఏమండి, నేను లేడీస్ కోసం పెడుతున్నాను కదా వీడియోస్, ఎందుకంటే మన సొసైటీలో జరుగుతున్నాయి పెడుతున్నానండి. నాకు ఇలా వీడియోలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అలాగా నాకు మెయిన్ ఎలా అప్లోడ్ చేయాలో తెలియదు, ఏది ఇన్షాట్లో చేస్తే అవుతుందో తెలియదు. అయితే అవన్నీ వెరిఫై చేసుకొని వెతుక్కొని ఎలా చేయాలి ఏంటి అని చాలా ట్రై చేసి చాలా కష్టపడ్డానండి. యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ఎలాగా ఏంటి ఎలా అని ఇవన్నీ చూసి నేర్చుకొని మ్యాక్సిమం ఇంకా చాలా నేర్చుకోవాలి. నేను చాలా చిన్న తక్కువే నేర్చుకున్నాను, కానీ ఎంత నేర్చుకున్నానో అంత కొంత చేయగలుగుతున్నానండి. అందుకని నాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఎందుకులే ఈ ముసలావిడతో మాకు అని అనుకుంటున్నారా, జుట్టు పండిపోయింది, ఈ పండిపోయిన ఆవిడతో మాకు ఎందుకు అనుకుంటున్నా. కానీ మా దగ్గర చాలా అనుభవాలు ఉంటాయండి. ఆ అనుభవాలను చూసి దాన్ని బట్టే నేను మన సొసైటీలో ఆడవాళ్ళకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎలా అన్యాయం జరుగుతుంది అన్న విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో నేను మెయిన్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం అయితే అదేనండి. ఇంక వేరే ఇది ఏమీ లేదు. ఎందుకంటే నా చుట్టూ నేను చూస్తున్నాను, నేను ట్రబుల్స్ చేసిన ఎన్నైతే ఫేస్ చేసానో ట్రబుల్స్ అవన్నీ కూడా నాకు చక్కటి ఉదాహరణలు అయ్యాయన్నమాట. అందుకనే మెయిన్ లేడీస్ కోసం అనేది పెట్టాను నేను. ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అని ఒకటే విషయం మాట్లాడుతున్నాను ఏంటని మీరు అనుకోవచ్చు, కానీ చాలామంది వరకు రీచ్ అవ్వాలి. నేను చెప్పింది ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలండి. లేడీస్కి వచ్చే ఇబ్బందులు ఏంటి, లేడీస్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం సొసైటీలో నిలబడగలము, ఇవన్నీ మనం తెలుసుకోవాలండి. అందరికీ మాకు తెలుసు కదా ఇవన్నీని, ఈవిడ కొత్తగా చెప్తున్నాను అనుకోవద్దు. నా వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేసేస్తే నేను ఏం చెప్తున్నానో మీకు ఏం తెలుస్తుందండి. అందుకని మధ్యలో స్కిప్ చేయొద్దు దయచేసి. నా వీడియోస్ అన్నీ చూడండి, నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పు మాట్లాడినా తప్పు మాట్లాడానని చెప్పండి, కరెక్ట్ చేయండి. నేను కూడా తెలుసుకోవాల్సినవి ఉంటాయి. నేను తెలుసుకున్నవి ఎలాగైతే ఒకరు చెప్పాలనుకుంటున్నానో నాకు తెలియనివి కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పారనుకోండి, నాకు అవి యూస్ఫుల్గా ఉంటాయి కదండి. అందుకని నేను వీటిని చాలా పాజిటివ్గానే తీసుకుంటాను. ఏ విషయాన్నైనా సరే నేను ఎక్కువ పాజిటివ్గా ఉండడానికే చూస్తానండి. నేను నా చిన్నతనంలో జరిగిన ఒక సిచ్యువేషన్ చెప్తానండి. అమ్మాయిలు చిన్నప్పటి నుంచి ఎలాగా ఇబ్బందులు పడుతున్నారు ఏంటి అన్నది అది నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నానండి. ఎందుకంటే పిల్లల్ని హాస్టల్లో వేస్తారు చదువుల కోసమని, రెసిడెన్షియల్ స్కూల్ సీట్ వస్తే ఖచ్చితంగా వేస్తారండి. అయితే అక్కడ రకరకాల పరిస్థితులు ఉంటాయండి, ఎవరు ఎలా ఉంటారో తెలియదు. ఇంటి నుంచి అమ్మా నాన్నని విడిచిపెట్టి మనం ఒక అది గర్ల్స్ హాస్టల్ అయినప్పటికీ కూడా అక్కడ కూడా మనం రకరకాల ఫేస్ చేయాల్సి వస్తుంది. నేను 8th class నుంచి అయితే హాస్టల్లోనే చదివాను నేను. కానీ అక్కడ నేను కొన్ని చూశానండి.
ఎవరిని మగవాళ్ళని నమ్మకూడదు అని ఫస్ట్ ఫస్ట్ నాకు ఆ రోజునే నాకు 9th క్లాస్లో నాకు ఎదురైన అనుభవం నేను చెప్తున్నాను. 9th క్లాస్లో నేను హాస్టల్లో పడిన ఇబ్బందులు చెప్తున్నానండి. ఆడపిల్లల్ని మీరు బయట చదివిస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఏదో చెడ్డ ఏదో చెప్పి పంపించండి. కానీ నాకు మ్యాక్సిమం అండి ప్రతిదీ కూడా నాకు నేను నిలబడగలను, ఏదైనా నాకు నేను సమాధానం చెప్పుకోగలను, నేను ఏదైనా కరెక్ట్ వేలోనే వెళ్ళాలి అని ముందుకు పోతానండి. మా అమ్మ నన్ను చూడడానికని ఆ స్కూల్ నుంచి ఆ ఊరి నుంచి మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి హాస్టల్కి పంపించింది. మా పాపను చూసిరండి అని చెప్పి, ఏదో తినడానికి కూడా పంపిస్తారు కదా, హాస్టల్కి పంపిస్తున్నాం అంటే అలాగే పంపించిందండి. అయితే నేను కూడా మాస్టరే కదా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఆ మాస్టరు తో నేను మాస్టర్ ఏమో అవుటింగ్ ఉంది ఆ రోజు, సండేస్ అవుటింగ్ ఇస్తారు హాస్టల్ నుంచి. అవుటింగ్ ఇచ్చినప్పుడు ఆ మాస్టర్తో నేను కలిసి బయటికి వెళ్ళాను. చిన్నతనం కదా, ఏం తెలుస్తుంది, ఏమీ తెలియదు అప్పటికి. నేనైతే అప్పటికి నేను మెచ్యూర్ కూడా అవ్వలేదండి, పుష్పవతి కూడా అవ్వలేదు. నేను అప్పుడు 9th class చదువుతున్నాను. అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఆయనతో బయటికి వెళ్ళినప్పుడు ఆయన నాతో కొద్దిగా మిస్బిహేవియర్ చేశారు. మిస్బిహేవియర్ చేసినప్పుడు ఏంటి ఇంత పెద్ద ఆయన నాతో ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అని నాకేదో బ్యాడ్ సిగ్నల్ ఇచ్చింది. బ్యాడ్ సిగ్నల్ ఇచ్చి, సార్ మాస్టారు నేను హాస్టల్కి వెళ్ళిపోతానండి, నాకు బయట ఏమీ కొనుక్కునే ఉద్దేశం నాకు లేదు, నన్ను తీసుకెళ్ళిపోండి హాస్టల్కి అని చెప్తే, అలా కాదు అలా కాదు, మనం ఈరోజు ఎలాగో హాలిడేనే కదా, అవుటింగ్ ఉంది కదా, మనం బయట ఉందాము ఈరోజు అది ఇది అన్నారు. సారీ మాస్టర్ నేను ఉండనండి, నేను వెళ్ళిపోతాను, నా హాస్టల్కి నన్ను తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి నేను హాస్టల్కి వెనక్కి వచ్చేయడం జరిగిందండి. అలాగా మనం బయటికి వెళ్ళినప్పుడు అమ్మాయిలుగా చిన్న పిల్లలుగా ఉండగా కూడా అప్పట్లోనే 40 ఏళ్ల క్రితం, ఇది ఎప్పుడు జరిగింది, 84 85లో అనుకుంటాను. అప్పట్లోనే అలా ఉన్నారంటే ఎంత మనం జాగ్రత్తగా ఉండాలో, మన ఆడపిల్లల్ని బయటికి పంపించినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంచాలో పేరెంట్స్గా మీరు ఖచ్చితంగా మీరు హాస్టల్లో వేసినప్పుడు మీ పిల్లలకి చెప్పండి. అది చెప్పకుండా ఎవ్వరూ ఉండొద్దు. ఈ రోజుల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అమ్మాయిల విషయాల్లో. అమ్మాయిలు ఒంటరిగా అసలు వదలకండి. అందరూ కూడా స్టాండ్గా నిలబడి భయం లేకుండా ఎదిరించగల శక్తి సామర్థ్యాలు ఉండేలాగా అమ్మాయిల్ని పెంచండి. నన్ను మా అమ్మ అలాగే పెంచిందండి. బయటికి వెళ్తే నాకు భయం లేదు, నేను ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళినా నేను ధైర్యంగా వెనక్కి రాగలను అనేలాగా మా అమ్మ నన్ను పెంచింది. అలాగే అందరు అమ్మలు కూడా అలాగే పెంచుతున్నారని అనుకుంటున్నాను. ఇంకా కొంతమంది ఎవరన్నా కొద్దిగా భయం భయంగా బయట కి వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి ధైర్యాన్ని చెప్పండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలాగ దాన్ని ఎదుర్కోవాలి అది కూడా నేర్పించండి ఆడపిల్లలకి. ఆడపిల్లలు బయటికి వచ్చినప్పుడు చాలా కేరింగ్గా ఉండాలండి. అందుకని నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఆడపిల్లల విషయంలో చాలా ఉన్నాయండి, నేను ఇంకా చాలా చెప్తాను, ఒకటే కాదు. ఇలాంటి బయటికి వెళ్ళినప్పుడు ఎన్ని మనం తెలుసుకోవాలో చెప్తానండి. అందుకని నేను చెప్పే వీడియోలన్నీ మీరు పూర్తిగా చూడండి. నా వీడియోని మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా నన్ను సపోర్ట్ చేయండి. నేను ఇంకా చాలా వీడియోలు చెప్తానండి. అమ్మాయిల కోసం ఏంటి, తల్లుల కోసం ఏంటి, అమ్మమ్మల కోసం ఏంటి, అత్తగారుల కోసం ఏంటి, చాలా ఉన్నాయి. ఇది మహిళల కోసమే చెప్తున్నారు కదా అని చెప్పి అబ్బాయిలు దీన్ని స్కిప్ చేయాల్సిన పని లేదు. ఎందుకంటే అబ్బాయిలకు కూడా తెలియాలి, అమ్మ ఎలా ఉన్నారు, ఎంత పెద్ద వయసు వచ్చిన మగవాళ్ళు అయినా సరే ఏ విధంగా ఉన్నారు, ఒక 14 ఏళ్ళ అమ్మాయితో ఒక 40 ఏళ్ళ వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఒక 12 ఏళ్ళ అమ్మాయితో ఒక 50 ఏళ్ళ వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్నది కూడా మగవాళ్ళకు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఏంటి మన మగవాళ్ళు ఇలా ఉన్నారా, ఇంత దారుణంగా ఉన్నారా అని కూడా మీరు తెలుసుకోవాలండి. అందుకని మీ మగవాళ్ళు కూడా ఖచ్చితంగా వీడియోస్ అయితే చూడాలండి. నా వీడియోస్ నేను ఇంకా చాలా చెప్తాను, ఉమెన్స్ కోసం చెప్తున్నానని చెప్పి ఎవరు వదిలేద్దు. అన్నయ్యలు, తమ్ముళ్ళు, మామయ్యలు అందరూ ప్రతి ఒక్కరు, అమ్మమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు నా వీడియోస్ని చూడండి, నా వీడియోస్ని లైక్ చేయండి. చిన్న చిన్న వీడియోలు పెడుతున్నాను నేను, చాలా చెప్పాలని ఆసక్తితో చెప్తున్నానండి. నాకు ఏమి చేయడం రాకపోయినా నేర్చుకొని మరీ చేస్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన విషయాన్ని, నాకు జరిగిన ఇబ్బందులు ఏ అమ్మాయి పడకూడదని చెప్తున్నానండి. నా వీడియోస్ని లైక్ చేయమని మరొకసారి చెప్తున్నాను. నా యొక్క ఛానల్ The Daily Woman అండి. నా డైలీ ఉమెన్ అనేది ఓపెన్ చేస్తే నేను పెట్టిన లింక్, ఆ లింక్లో ప్రతిదీ నేను పెట్టిన వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి. @VLNTalksWomen అండి నా ఛానల్ పేరు వచ్చి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.